టైం ఇచ్చిన అంటాను.
మేమే కొడతాం సార్ అని చెప్పినాం. ఈ మధ్యలో నీ స్టాఫ్ నువ్వు కనీసం ఇప్పుడు నువ్వు ఉన్న ముందు పెట్టి అంత చేసినప్పుడు ఒక మాట మాకు ఊరుకోది ఏమయ్యా మీరు కొట్టించి అప్పుడు మేము కొడతామని చెప్పినాం. ఒక మాట ఊరికి చెప్పేవాళ్ళు విషయం తెలియపరిచినావా?
ఇప్పుడు అదే విషయం సబ్జెక్ట్ మీరే కొట్టండి, మీరే కొట్టండి.
ఓ అది కాదు మాట అనుకో,
నువ్వెందుకు
అది మీ
అది కాదు సబ్జెక్ట్.
వాయిదా ఈరోజు?
అది మీ గ్రూప్ రాజకీయ అయి పనికి రావిడా.
మేము నీకు విషయం చెప్పి గ్రూప్ ఓ ఎందుకు కాదు గ్రూప్ రాజకీయాలు ఏం గ్రూప్ రాజకీయం లేవా మేడం?
ఇప్పుడు అవతల వస్తున్నాడు అని చెప్పి మీరు ఎందుకంటే అది తప్పది.
గ్రూప్ రాజకీయాలు లేవా మేడం?
ఇప్పుడు వాడు కూడా ఏమంటాడు తెలుసా మళ్ళా, అంటే సీను చెప్పొద్దు సాధించవా సార్ అంటే ఇప్పుడు పరిస్థితి ఏంది ఇది?
గ్రూప్ రాజకీయాలు ఆ?
రమ్మను.
సరే దానికోసం వచ్చామో దేనికన్నా అంటేనే
యో వీళ్ళు వచ్చినారు బా, వచ్చినారు వాళ్ళు, వాళ్ళు వచ్చినారు, మేము కొంతమంది కొట్టుకోమన్నారు.
సమస్య అనేది ఏంటంటే మనకు తెలాల.
ఈ శ్రీనివాసరెడ్డి ఊరుకొని మేము కొట్టిస్తాను సార్, ఒక నెల ఆగండి అన్నాడు.
ఇప్పుడు మఠం జాతర మాకు తెలియకుండా పోలే, ఏటు చెట్టు ఉంది మా కాడ, కానీ మనసులో పెట్టుకున్నాము కడుపులో.
నేను ఈయన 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 పూర్తి ఈయన ఆదివాసులు తీసుకొచ్చిన ఆదివాసులు తీసుకొస్తే వాళ్ళు కోర్టుకు పోయినారు.
ఆ.
వాళ్ళు నోటీస్ ఇవ్వన్నారు ఉన్న షాపులకి. సరే ఓకే, మళ్ళీ వీళ్ళు కార్తీక మాసం వస్తుందని ఒక నెల మళ్ళీ అడిగినారు. కార్తీక మాసం కూడా అయిపోయింది. ఇప్పుడు చెప్పిన వాళ్ళకి వాళ్ళు వస్తే అది అడిగి ఉన్నారు. వాడు కూడా ముందుకు పోయినాను, వాడు కాబట్టి నేను చేస్తాను, ఇదే పెద్ద ఇష్టం. నేను ఇప్పుడు ఏం చెప్పాను అక్కడ పది మందిలో, నేను మార్కింగ్ ఇస్తాను, మీరు జాగ్రత్త కట్టుకోండి అని చెప్పినాను.
మీ అన్నలు మీరు మళ్ళీ ఉండించుకోవాలని
అదేంటి కాంపౌండ్ వాళ్ళు కట్టడానికి లేట్ అయింది, ఒక పది రోజులు లేట్ అయింది, మనం అనుకున్న టైం కాకుండా పోయింది. ఇది కాంపౌండ్ లా ఏమిలా
నీ నీకు ప్రతి విషయానికి పోలు అందరూ ముందు స్టార్టింగ్ కూడా ప్రతిదానికి కావాల్సిన సహకరిస్తాము, నీకు అన్ని విధాలు
ఇప్పుడు కాదు శీను
కాదని ఎవరు చెప్పినారు
ఉంటాము.
సార్, సార్ అట్లా కాదు, ఆ రెండు కూడా
ఇప్పుడు? మీరు చెప్తేనే వాయిదా వేసింది.
అవునా వేసినావు కానీ కాదు
అయిపోతాయా
మాట్లాడతాం, వాళ్ళని పిలిపించి మాట్లాడదాం.
ఒక మాట ఏం
ఇది కరెక్ట్ కాదు, నా మీద వచ్చి కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదు.
సార్? సరే కాదు, అది కాదు సార్. ఇప్పుడు ఆ రెండు కూడా క్లియర్ చేసేటట్టు
అది నేను టచ్ చేయను, నోటీస్ ఇస్తా వాళ్ళకి.
కాదు కాదు, ఇల్లు ఇల్లు చేసేటట్టు
వాళ్ళు పిలిపిస్తాము, అందరినీ పిలిపిస్తాము.
ఎవరు వాళ్ళు మన తెలుదు, మన తెలుదు. ఎవరిని బలపించేద్దో మీరు నాకు గౌరవం ఉంటే మీరు కొట్టండి, పోయి మీరే కొట్టండి, నేను కాదను.
వీళ్ళ బాధ్యత అది. ఇల్లేం కాదు ఇల్లే.
పది రూపాయలు నష్టం లేకుండా కొట్టచ్చు మనం చెప్పిన వాళ్ళు చెప్పినప్పుడు కూడా పోయి ఒక్క వస్తువు కూడా జాగ్రత్త పెట్టుకోండి అని. నేను ఇరవై నాలుగు గంటలు ఖాళీ చేయిస్తాను మీకు, మీ పని మీరు చేసిన చెప్పలా నేను.
ఆ రూమ్ మీద అంత ఇంట్రెస్ట్ ఉంది నీకు? ఆ షటర్ ఎండిపోతుంది, ఆమె షటర్ లేక దానికి ఒక షటర్ తెగచ్చు కదా. ఆ లింకు లేకపోతే
అవన్నీ చేస్తాడు దాని మీద లాభాలు వస్తాయి ఏమొస్తాయా?
ఏవో దాని మీద దేని మీద ప్లాస్టర్ పోయింది,
ఎట్లా సార్ లింక్ ఏం రిపేర్ చేసి ఏమి ఆ షటర్ కదా
అయ్యా లాభాలు వచ్చేది ఏమన్నా?
రిపేర్ చేసి డెబ్బై వేలు పెట్టి వేస్ట్ చేసాను, మొత్తం పోయింది. మళ్ళీ ఇప్పుడు ఎస్టిమేట్ చేసి కొత్త
మళ్ళీ చెప్పి పైన గోపురం పైన పోయింది, గోపురం పైన అయిపోయింది, దాన్ని చెప్పి ఇంతవరకు
ఏవో అన్నీ చేస్తున్నామయ్యా.
పైన ముందుకు వచ్చింది ఏమి ముందుకు.
ముందు అయ్యి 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 లేకుండా.